అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, ఇవాళ మీకు ఒక మంచి దేవుడికి సంబంధించిన వీడియో అండి ఇది. నేను అమెరికాలో మా గార్డెన్లో తులసి మొక్కలు మొలిస్తే అవన్నీ జాగ్రత్తగా చేసి ఉంచి చక్కగా దండగట్టి దేవుడికి వేసానండి. మా బాబు వాళ్ళ ఇంట్లో ఒకటి, అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒకటి. ఆ దండలు ఎలా కట్టాను, ఎలా పెంచాను అనేది మీకు చూపిస్తానండి. ఇక్కడ ఇంత తులసి మాత మన ఇంట్లో తులసి అమ్మలు పెరిగి అవి కట్ చేసి మాల కట్టే అంత అదృష్టం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇండియాలో కూడా నేను ఇరవై ఏళ్ల క్రితం మా గా మా మా డాబా పైన ఉన్న తులసమ్మలతో చక్కగా మాలగట్టి కనకదుర్గమ్మ గుడికి, సాయిబాబా గుడికి, రాముల వారి గుడికి ఇచ్చేదాన్ని. అలాగే ఇప్పుడు నేను అమెరికాలో కనకాంబరం పూలు, మరి తులసి మాల, తులసి చెట్ల నుంచి మాల, తులసి ఆకులు కోసి చక్కగా మాల కట్టానంటే నాకు చాలా హ్యాపీ. ఈ తులసి మొక్కలు చూసారా ఎన్ని మొక్కలు తెలుసా అండి? ఇవి దగ్గర దగ్గర పదిహేను ఇరవై మొక్కలు ఉంటాయి. పెట్టడానికి గమలాలు లేక, ప్లేసు లేక చాలా చిన్న చిన్న మొక్కలన్నీ నేను అందరికి ఇచ్చేసానండి. గుళ్ళల్లో దగ్గర దగ్గర రెండు వందల మొక్కలు పంచిపెట్టాను అనమాట. అంటే నేను గొప్పగా చెప్పడం కాదండి, నేను అది గర్వంగా చెప్పుకుంటున్నాను అనమాట. అది చూడండి, ఇట్లా రోజు గార్డెన్లోకి వచ్చినప్పుడు కొన్ని కనకాంబరం పూలు, కొన్ని తులసి తులసి చిన్న చిన్న కొమ్మలు, కరివేపాకు కోసుకుని వెళ్తానమాట ఇంట్లోకి. ఎందుకంటే పొద్దున్నే స్నానం చేసి వచ్చి దేవుడి దండం పెట్టుకుని నేను చేసే పని గార్డెన్కి వచ్చి ఇవన్నీ తీసుకొని చక్కగా కలెక్ట్ చేసుకుని యాపిల్స్ ఏమైనా పడితే ఏరుకుని తీసుకెళ్తాను అనమాట. గార్డెన్లోనూ ఒక వన్ అవర్ గడుపుతానండి రోజు. ఇంకా ఆ గార్డెన్లో రోజు ఒక ఫోటో కూడా తీసుకుంటా. నాకు ఆ గార్డెన్ అంటే చాలా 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 ఇష్టం. నేను పెట్టిన మొక్కలు చాలా ఉన్నాయన్నమాట. అందులో ఈ తులసి మొక్కలు ఎవరన్నా వస్తే ఇద్దామని అక్కడికి అండి సపరేట్ చేసి గమలాల్లో పెట్టి పంచిపెట్టినాక మొక్కలు పెరిగిపోయినాయండి. కరివేపాకు చెట్లు, కనకాంబరం చెట్లు ఎక్కడ పడితే అక్కడే మొలిసినవి పెరిగిపోయినాయి. అవి ఏం చేయాలో అర్థం కావట్లేదు. పీకి ఎక్కడ పడితే అక్కడ పెట్టలేం కదా, అందుకని చెప్పి అన్ని పీకండి నేను ఒక గమలాలో పెట్టేసి ఉంచా. అవి ఫుల్ అండి. నేను వేసే మాన్యూర్కి నేను కూరగాయల తొక్కలు నీళ్లు పోస్తాను కదా, అసలు ఏమి స్ట్రాంగ్ వచ్చినాయి అంటే ఒక్కొక్క ఆకండి తమలపాకులాగా వచ్చిందండి. మీరు నమ్మండి, చిన్న తమలపాకు సైజులో. ఇంకా అవన్నీ చక్కగా కోసుకొచ్చి ఒకరోజు కూర్చుని మంచి కాడలన్నీ మరీ గట్టి కాడలు తీసేసి చక్కటి దండలు కట్టానండి. కనకాంబరం పూలు మధ్య మధ్యలో వేసి చూడండి ఎంత బాగా కట్టాను. ఆకులు ఆకులు సన్న కాడలు, ముదురు కాడలన్నీ కట్ చేసి తీసేసానండి. చూడండి, అమెరికా అయినా ఇండియా అయినా ఎక్కడైనా అండి మనసు ఉంటే మార్గం అంటారే అట్లా అనమాట. మన మనసు కనుక మంచిగా చెయ్యాలని తాపత్రయం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనమాట. ఇదిగోండి, ఇట్లా మంచిగా అన్ని ముక్కలు కోసేసి నేను చక్కగా ఏం చేశానంటే ఇదంతా మీకు చాలా ఇదవుద్దని కొంచెం ఫార్వర్డ్ పెట్టాను. ఇక్కడ అన్నీ తీసి మాలండి చక్కగా కనకాంబరాలు ఈ ఆకులు అన్నీ కలిపి చక్కగా మాల కట్టాను అనమాట. మాల కట్టి మా పాప వాళ్ళకి దేవుడి ఫోటోకి ఒకటి, వెంకటేశ్వర స్వామి ఫోటోకి ఒకటి మా ఇంట్లో కట్టి వేసాను అనమాట. వేస్తే మాల వేసామండి, ఎంత అందంగా ఉందో ఆ ఫోటోలు కూడా మీకు చూపిస్తున్నాను. ఎట్లా కట్టండి చక్కగా రెండు దండలు కట్టి వేసాం. వేసిన రోజు ఒక రోజు రెండు రోజులు కట్టి మొత్తం ఇట్లా సాగిపోయి కిందకు వచ్చేసింది అనమాట. అవన్నీ చక్కగా నాలుగు రోజులు మూడు రోజులు ఉంచి తర్వాత తీసి వాటిని పెట్టి మేము పక్కన పెట్టుకున్నామండి. పెట్టి మా అమ్మాయి వాళ్ళు మేము ఎప్పుడన్నా టీ పెట్టుకున్నప్పుడు అందులో రెండు ఆకులు వేసి చక్కగా కాసి టీ కాసుకుంటున్నాము. కాసుకుని మళ్ళీ ఆ టీ నీళ్ళు కూడా ఆ ఆకులు మళ్ళీ అక్కడెక్కడ పడేయకుండా మా చెట్లకి వేసుకుంటున్నాం అనమాట. ఇది మాన్యూర్ అయిపోతుంది చూసారా, మన ఎంత ఇదనమాట. గింజలు లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు నేను సేవ్ చేసి పెట్టానండి. ఆ గింజలన్నీ మొలుస్తాయో లేదో లే అని ఒక గమలాలో వేస్తే దగ్గర దగ్గర రెండు చాకు చూడండి ఎంత పెద్దగా ఉందో, రెండు వందల మొక్కల దాకా మొలిసినాయండి. ఆ మొక్కలన్నీ చూసి చక్కగా నేను చిన్న చిన్న గమలాలు తీసుకొచ్చి కొన్ని తీసి మా ఇంట్లో ఇచ్చాము, కొన్ని అండి షాపులోనే ఉంటే తెచ్చామన్నమాట. తెచ్చి ఫ్రీగా ఇచ్చారు వాళ్ళ గమలాలు. అవి తెచ్చి చక్కగా మట్టి పోసి చిన్న చిన్న గమలాల్లో చిన్న మొక్కలు పెడతాం కూడా కష్టమండోయ్. జాగ్రత్తగా పెట్టి చక్కగా మళ్ళీ అన్నీ కడిగేసి ఆ టేబుల్ మీద ఎండబెట్టి మంచిగా నేను కార్లో మా బాబుకి ట్రైలో పెట్టిస్తే అండి తీసుకెళ్ళి ఇచ్చాడు. ఒకసారి అయితే వెంకటేశ్వర స్వామి గుడికి నేను కూడా వెళ్ళాను అనమాట. చూడండి దండ ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి. కనకాంబరాలు వేస్తే అందం వచ్చేసింది అనమాట. అయితే అవి ఏం చేశానండి, చక్క కారులో తీసుకెళ్ళి అక్కడ ఇస్తే అండి, ఎక్కడ మన వెంకటేశ్వర స్వామి గుళ్ళో వాళ్ళు ఏం చేశారు తెలుసా అండి, మేము ఫ్రీగానే ఇచ్చొచ్చాం. ఇచ్చొస్తే వాళ్ళు త్రీ డాలర్ ఈచ్ గమలా అని చెప్పి స్టిక్కర్ పెట్టేశారండి. నేను అడిగాను అనమాట, ఏంటండి ఇలా పెట్టారు, మరి మేము ఫ్రీగా ఇచ్చాం కదా అంటే, అక్కడ ఉన్న ఒక అంకుల్ ఏమన్నారంటే, ఆయన వాలంటీర్ చేస్తున్నారంటండి గుళ్ళో, తమిళ అంకులు, ఆఫ్టర్ రిటైర్మెంట్ అక్కడ ఫ్రీగా వాలంటీర్ చేస్తున్నారంట. ఆయన ఏమన్నారంటే, అమ్మ ఏ వస్తువైనా మనం ఫ్రీగా ఇచ్చామనుకోండి దానికి విలువ ఉండదు, కొంచెం మనీ తీసుకుని ఇస్తే ఆ మనీ కట్టి వచ్చాం కదా అని ఆ మొక్కని కేర్గా చూసుకుంటారంట. నాకు చాలా మంచిగా అనిపించింది ఆ మాట, చాలా మంచిగా అనిపించింది. అలా ఇచ్చొచ్చామండి. అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆకులన్నీ చక్కగా ఇట్లా కట్టి మాలగట్టి మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో దేవుడికి వేసామండి దండలు వేసి. మొన్న సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నామండి కార్తీక మాసంలో. చేసుకుంటే ఆ గమ చెట్లు ఉన్నాయి కదా పదిహేను ఇరవై కలిపి ఒకే గమలాలో పెట్టాను కదా, అందులోంచి కొన్ని తీసి చక్కగా సత్యనారాయణ స్వామి పూజకి త్రిమూర్తుల పూజకి పెట్టుకున్నామండి. ఎంత బాగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో ఒకటి రెండు మంచి చిన్న చిన్న కొమ్మలు తీసి పెడుతుంటా విష్ణుమూర్తికి. చూడండి చూడండి కనకాంబరాలు వేసి ఎంత అందంగా, అసలు కాడలు లేవండి, అన్నీ ఆకులే, అన్ని ఆకులతో కట్టాను అనమాట. చిన్నప్పుడు నేర్చుకున్న మాల కట్టడం అది ఇప్పుడు ఎంత అవసరం వచ్చిందో చూసారా. లేకపోతే అమెరికాలో ఎవరండి మనకు దండలు కట్టించేది. చూడండి రెండు దండలు చక్కగా కట్టి చక్కగా ఫోటోలకి వేసామండి. ఎంత అందం వచ్చిందో. నన్ను పువ్వు పెడితే ఒక అందం, చూడండి ఈ ఫోటో చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ రెండు రోజుల తర్వాత అండి ఇలా సాగిపోయింది అనమాట దండ పెద్దగా. మా ఇంట్లోనేమో దేవుడి సెల్ఫ్కి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ ఉన్న తల్లి ఫోటోకి వేసామండి. అది కూడా ఇట్లా సాగి కిందకు వచ్చేసిందండి. చాలా బాగా అనిపించిందండి. అందరూ చక్కగా తులసి మొక్క, పుదీనాను, కొత్తిమీర, మెంతికూర ఏదో ఒకటి పెంచండి. మా ఇంట్లో అండి ఇండోర్ గార్డెన్ మొక్కలు కూడా మీకు ఒక చిన్న వీడియో పెడతానండి, ఎంత బాగుంటాయో. ఒక్కొక్క గమలాలు మళ్ళీ రెండు రెండు మూడు మూడు పెట్టానండి. ఈ యాపిల్స్ కూడా గుడికి పంపించానండి అమ్మవారికి. ఈ కొంచెం పెద్దగా అయిందని చెప్పి సపరేట్గా ఒక గమలాలో పెట్టించాను. ఎవరన్నా తీసుకొనివ్వండి, ఎవరి అదృష్టం వాళ్ళది, ఎవరు వచ్చి తీసుకుంటే వాళ్ళ అదృష్టం. చూసారండి చక్కగా చిన్న చిన్న గ్లాసులు అండి ఇవి, ప్లాస్టిక్ గ్లాసుల్లో పెట్టి చక్కగా కడిగి మంచిగా నీట్గా చేసి ఇచ్చాను అనమాట. ఓకేనా అండి. కార్లో పెట్టుకెళ్ళినప్పుడు బాబు ఫోటో ఇది. అందరికీ వీడియో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.